Welcome to Vision5TV. Nandamuri Kalyan Ram చిత్రం అమిగోస్తో టాలీవుడ్కి పరిచయమైంది కన్నడ అందం ఆషికా రంగనాథ్. ఆ తర్వాత నాగార్జున నటించిన నా సామిరంగా సినిమాతో సూపర్ హిట్ అందుకుంది. ఇందులో ఆషికా చేసిన వారాలు పాత్రకి మంచి పేరు వచ్చింది. తాజాగా ఆషికా రంగనాథ్ లక్కీ ఛాన్స్ కొట్టేసింది. మెగాస్టార్ చిరంజీవి సోషియా ఫాంటసీ చిత్రం విశ్వంభరలో ఆమెకి అవకాశం దక్కింది. ఆషికా రంగనాథ్ విశ్వంభరలో తీసుకున్నట్లుగా చిత్రం నిర్మాత సంస్థ తాజాగా ప్రకటించింది. అలానే ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో ఆసియా కూడా కన్ఫర్మ్ చేసింది. విశ్వంభరలో తన భాగం ఉన్నట్లుగా వెల్లడించింది. కథ ముందుకు సాగేందుకు తన పాత్ర కీలకమని ఆసియా చెప్పుకొచ్చింది. కానీ తన పాత్ర చిరంజీవికి జోడీ కాదని క్లారిటీ ఇచ్చింది. అయితే ఇంత పెద్ద ప్రాజెక్టులో అవకాశం దక్కడం సంతోషంగా ఉందంటూ చెప్పుకొచ్చింది. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది జనవరి 10న ఈ సినిమా విడుదల కానుంది. యూవీ క్రియేషన్స్ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తుంది. ఎంఎం కీరవాణి సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ సినిమాలో మొత్తం 5 హీరోయిన్స్ నటిస్తున్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. త్రిష మెయిన్ హీరోయిన్ కాగా ఆసియా రంగనాథ్, సురభి, ఈషా చావ్లా, మీనాక్షి చౌదరులు కూడా విశ్వంభరలో సందడి చేస్తున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు ఆసియా పేరు ఇప్పుడు అఫీషియల్గా ప్రకటించారు. త్వరలోనే మిగిలిన పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. పూర్తి స్థాయి ఫ్యాంటసీ చిత్రంగా విశ్వంభరను తెరకెక్కిస్తున్నాడు విశిష్ట. ఇందులో 70% స్పెషల్ ఎఫెక్ట్లు ఉంటాయని ఇటీవల ఈ ఇంటర్వ్యూలో చెప్పారు. అలానే సినిమాలో భారీ యాక్షన్ సీక్వెన్స్ను ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయని, సృష్టిలో అత్యంత ముఖ్యమైన పంచభూతాలు, త్రిశూల శక్తి చుట్టూ ఈ కథ తిరుగుతుందని చెప్పుకొచ్చారు. చూసేందుకు మొత్తం ఓ సరికొత్త సృష్టిలా, విజువల్ వండర్లా ఉంటుందని విశిష్ట అంటున్నారు. మరి చిరంజీవిని విశిష్ట ఎలా చూపిస్తారో చూడాలి. గతేడాది భోలాశంకర్ చిత్రంలో ఫ్లాప్ అందుకున్నాడు చిరంజీవి. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రం ఆడియన్స్ను ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. దీంతో చిరు యంగ్ టైగర్ విశిష్టకు అవకాశం ఇచ్చారు. గతంలో బింబిసార చిత్రంలో బ్లాక్ బస్టర్ కొట్టాడు విశిష్ట. కళ్యాణ్ రామ్తో తీసిన ఈ టైం ట్రావెల్ మూవీ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది.